ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న కాంగ్రెస్ పార్టీని దేశం నుంచి తరిమి కొట్టాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. బీజేపీ పార్టీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ పాలనలో విధించిన ఎమర్జెన్సీకి 50 సంవత్సరాలు పూర్తయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన కాంగ్రెస్ పార్టీని దేశం నుంచి వెళ్లగొట్టాలని ఆనాటి పరిస్థితులను గుర్తు చేస్తూ బీజేపీ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో బీజేపీ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మంగళవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం కూనీ చేస్తుందని అన్నారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టి తమాషా చూస్తుందని, అందుకే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎవరు కూడా నమ్మద్దని అన్నారు. ఎమర్జెన్సీ టైంలో ఆనాడు ప్రజలు ఏ విధంగా కష్టాలు, బాధలు పడి కేసులు అనుభవించారో అందరికీ తెలుసునని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న ఇలాంటి పార్టీని దేశం నుంచి తరిమి కొట్టాలని అన్నారు. అలాగే తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం మాట్లాడుతూ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఎమర్జెన్సీ కాలాన్ని ఉద్ధరిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి బీజేపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి ఎమర్జెన్సీ కాలం నాటి పరిస్థితులను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జొంటుపల్లి వెంకట్, అంతారం కిరణ్, దోమకృష్ణ, వజ్రేశ్వర్, తాండ్ర నరేష్, కందనెల్లి సంగమేష్, కురువ జగదీశ్వర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
करेंगे, कौन करेंगे? हम करेंगे, हम करेंगे।
జూన్ 25 50 సంవత్సరాలు అవుతుంది ఎమర్జెన్సీ దినం విధించి. ఇది ప్రజాస్వామ్యానికి మరియు రాజ్యాంగానికి చీకటి దినంగా మనము చెప్పుకోవచ్చు. పత్రికలకు కానీ రాజకీయ నాయకులకు కానీ అందరినీ వాళ్ళ స్వేచ్ఛలను, వాళ్ళ హక్కులను హరించిన దినంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆనాటి ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ విధించిన ఎమర్జెన్సీ ఈనాటికి కూడా రాజ్యాంగానికి ఎలా తూట్లు పొరుస్తున్నారో మనం తెలుసుకోవచ్చు. దొంగే దొంగ అన్నట్టుగా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాజ్యాంగ బుక్కును చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా అయితే చెప్తున్నారో దొంగే దొంగ అన్నట్టుగా ఉంది వీళ్ళ వ్యవహారం చూస్తే. కాబట్టి 50 సంవత్సరాలు అయింది ఈరోజు మనకు ఎమర్జెన్సీ దినం విధించుకొని. కాబట్టి భారతీయ జనతా పార్టీ దీన్ని ఖండిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన దినంగా దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజా సంఘాలు కానీ పాత్రికేయ మిత్రులు కానీ అందరు కానీ ఈ రోజుని వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ ప్రపంచంలోనే ఎప్పుడు కని విననటువంటి ఒక దుర్మార్గపు నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఒక చీకటి రోజుగా ఇవాళ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, ప్రజాభిష్టానికి విరుద్ధంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు స్వార్థ రాజకీయాల కోసం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, రాజ్యాంగాన్ని కాలరాస్తూ, తన అధికార దురహంకారం చేత షరతులతో కూడినటువంటి స్టే తీసుకొచ్చి ఆ రోజు ఎమర్జెన్సీని ప్రకటించినటువంటి రోజు. ఆ రోజు సామాన్య ప్రజలకు, పత్రికలకు ఏ రకమైనటువంటి భావస్వేచ్ఛ లేకుండా ఒక నియంతృత్వ ధోరణిని ఆ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పటికి కూడా మర్చిపోని రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీగా ఇవాళ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అదే తరహాలో ఇవాళ తాండూరు నియోజకవర్గంలో ఇవాళ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా స్వార్థ రాజకీయాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యక్తులని, వ్యవస్థలని నిర్వీర్యం చేస్తూ, ఒకవైపు మైనార్టీలను సంతుష్టీకరణ పేరు మీద ఓటు బ్యాంకుగా మార్చుకొని హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య చిచ్చుపెట్టి కేవలం అధికారం కూడా రావాలనేటటువంటి పెంపర్లాట ఇప్పటికీ కొనసాగుతుందనంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షించబడాలి, ఈ దేశాన్ని సమగ్ర అభివృద్ధి పథం వైపు నడిపించాలనేటటువంటి ధ్యేయం చేత ఆనాడు ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు, జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు అందరూ కూడా ఇవాళకి ఈ జాతీయవాద సిద్ధాంతాన్ని తీసుకొని ఈ జాతిని, ఈ సమాజాన్ని కాపాడాలి, ఈ సమాజాన్ని పరిరక్షించాలనేటటువంటి ఉద్దేశం చేత ఆనాడు నాటినటువంటి ఈ యొక్క జాతీయ భావజాల విత్తనాలు ఏవైతున్నాయో ఖచ్చితంగా అదే సరసన అదే యొక్క వాళ్ళ యొక్క వారసత్వ రాజకీయాలుగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీగా, భారతీయ జనతా పార్టీ యొక్క వైఖరి నిజమైనటువంటి, నిజంగానే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం, ఈరోజు తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల కోసం, ఈరోజు గిరిజన హరిజన వర్గాల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఈరోజు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వాళ్లకు వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని, ఈ యొక్క రాజ్యాంగాన్ని నిజమైన పరిరక్షకులుగా మేమందరం కూడా ఈ ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలోంచి ఈరోజు తరలి కొట్టాలని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా పిలిపిస్తూ ఉన్నాం. ఏదైతే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని సైతం ఈరోజు అనేక రకాలైనటువంటి తూట్లు పొడిచినటువంటి సంఘటనలు చరిత్రలో అనేకం ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎమర్జెన్సీ డే సందర్భంగా మేమందరూ కూడా ప్రజలకందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలో బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ కూడా తెలియపరుస్తూ, రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం లోపల ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలు వెల్లివిరుస్తాయి. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల అభివృద్ధి పథం వైపు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అడుగులుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.